పిల్లలు తల్లిదండ్రులను చూసి నేర్చుకుంటారు. మనం మంచిగా ఉంటే వాళ్ళు కూడా మంచిగా ఉంటారు. మంచిగా ఉందాం, మంచి సమాజాన్ని తీర్చిదిద్దుదాం.
సార్ ఏంది సార్ నువ్వు దాంట్లోకి వేస్తారు, దీంట్లోకి వేయచ్చు కదా సార్.
ఏంది మా ఏంది మీకు పనులు చేసే కథ ఈడ పెట్టిండేది?
సార్ పొద్దున్న నుంచి కష్టపడి నూకుతానే ఉన్నాను సార్, నడాలని పట్టేస్తున్నాయి సార్.
పోమ్మా పో ఫస్ట్.
రే బండి బీగలేవిరా?
అక్క పొరపాటుగా బండి బీగాల చెత్తలో వేసేసానక్క.
పోరా, ఆ చెత్తలో అంతా ఎరుకోపో పో.
అమ్మయ్యా అంత చెత్తనాక్క? అక్క ఇదంతా ఈ గలీజ్ చూసా అంటే నేను ముట్టలేనక్క.
ఆహా, నీకైతే ఎంగిలి గలీజు ముట్టుకోవు, మరి నువ్వు ఎంగిలి చేసిన కుర్కురే ప్యాకెట్ ఆయన మీదకి వేసావు. ఆయమ్మ కూడా మనిషే కదరా, అంటే ఆయమ్మ మనోభావాలు దెబ్బతినవా?
సార్
అక్క బీగాలు thanks అమ్మా.
మీరు కుర్కూరే పడేస్తున్నారు కదా, అప్పుడు అవి కానీ పడేస్తున్నారు సార్.
అమ్మా నీకు అనవసరంగా తిట్టాను నేను, క్షమించమ్మా నన్ను.
పర్లేదులేండి సార్, మాకు ఇవన్నీ అలవాటే.
హే హెల్ప్, ఎవరు వదులు వదులు హెల్ప్ హెల్ప్ హెల్ప్.
ఏ అరవద్దు అరవద్దు, నోరు మూయి, అరవద్దు. అర్చన ఒకటి చంపేస్తాను నేను, అర్చన ఒకటి చంపేస్తా చంపేస్తా.
అమ్మా, ఒంటరిగా వచ్చే ఆడపిల్లలు మీ దగ్గర బాడీ స్ప్రే ఉన్నా లేకున్నా పెప్పర్ స్ప్రే మాత్రం పెట్టుకోండి. ఎందుకంటే ఆపద ఏ రూపంలో ఎప్పుడు వస్తుందో తెలీదు.
Thanks అక్క, ఇది ఉండడం వల్ల ఈరోజు నేను సేవ్ అయ్యాను. ఈ వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ని నా ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకుంటాను.
Be careful.
నమస్తే అమ్మా.
ఏమి రంగయ్య కింద కూర్చున్నా?
అయ్యో వద్దులేమ్మా.
పర్లేదు, పైన కూర్చో. ఇదిగో టీ తాగు.
ఏంది పనుని పట్టుకుని నువ్వు పైన కూర్చోబెట్టి మళ్ళీ మనం తాగే స్టీల్ గ్లాస్ లో కాఫీ ఇస్తావా నువ్వు?
ఏమైతుంది, వాళ్ళు కూడా మనుషులే కదా, తక్కువ చేసి మాట్లాడకూడదు. రంగయ్యది
మా ఈవినింగ్ సర్జరీ ఉంది ఆమెకి, ఓ నెగిటివ్ బ్లడ్ గ్రూప్, త్వరగా అరేంజ్ చేసుకోండి మా.
మేడం మీరేంటి మేడం ఇక్కడ ఉన్నారు?
మా చెల్లెలకి యాక్సిడెంట్ అయింది, ఓ నెగిటివ్ బ్లడ్ గ్రూప్ కావాలి, అందుకే ట్రై చేస్తున్నాను.
O negative blood group madam నాది, నేను ఇస్తాను పోదండి మేడం.
అమ్మయ్యా ఎంత ట్రై చేస్తున్నారు రంగయ్యా, దా తొందరగా రా.
ఎవరక్క నాకు బ్లడ్ ఇచ్చినది?
ఎవరనుకుంటువా, నువ్వు ఆ రోజు చెదురించుకోనిలే, ఆ రంగయ్యనే నీకు ఇప్పుడు బ్లడ్ ఇచ్చిండేది. అందుకే లక్ష్మి, మనుషుల స్థాయిని బట్టి వాళ్ళ వృత్తిని బట్టి ఎప్పుడు మనం చిన్న చూపు చూడకూడదు. ఇప్పుడు నీకు ఆయన బ్లడ్డే అవసరమేం చూడు.
అమ్మ, నాకు కొత్త అమ్మాయి బెస్ట్ ఫ్రెండ్ అయింది. ఈరోజు తనని ఇంటికి తీసుకుని వస్తాను, పాయసం చేయమా?
తప్పకుండా చేస్తానమ్మా. ఫస్ట్ తనని ఇంటికి తీసుకురా, తను నీకు బెస్ట్ ఫ్రెండ్ అవుతుందో లేదో నేను చెప్తాను.
లోపల రావే.
చూసేకేమో చాలా రిచ్గా ఉంది కానీ ఇంగ్లేమో అబ్బాయి ఇట్లుంది. ఏమోలే చూద్దాం ఒకసారి.
రండమ్మా రండి, కూర్చుంది రండి.
ఏమంటే మీరు పని చేస్తున్నారు, మీ ఇంట్లో వర్కర్స్ లేరా?
మాకెవరు వర్కర్స్ లేరు, మా పని మేమే చేసుకుంటాం.
కనీసం ఏసీ కూడా లేదా మీ ఇంట్లో?
మేము ఏసీ కొనుక్కునేంత రిచ్ కాదు.
సరే ఉండమ్మా, పాయసం తీసుకొని వస్తాను.
మయ్యా అదే చేతులతో బండలు కడిగింది, అదే చేతితో పాయసం తీసుకొస్తుందేమో. హే ఆంటీ వద్దులేండి ఆంటీ, నాకు ఎక్కువసేపు ఉంటే తిక్క పట్టేలాగా ఉంది. బాయ్.
చూసినావా హర్షిత, తను నీకు బెస్ట్ ఫ్రెండా? బెస్ట్ ఫ్రెండ్ అంటే కృష్ణుడు కుచేడులాగా ఉండాలి. డబ్బు ఉన్నా లేకున్నా, హోదా ఉన్నా లేకున్నా నిన్ను నిన్నుగా ఇష్టపడేదనమ్మా బెస్ట్ ఫ్రెండ్ అంటే.
నువ్వు చెప్పిండేది కరెక్టేమా.
పిల్లలు బాగున్నారా?
బాగున్నా.
హాయ్ లక్ష్మి, ఎలా ఉన్నావే?
ఆ బాగున్నాలే.
గుర్తుపట్టావా?
ఆ గుర్తుపట్టాలే. ఏం మీ ఆయన అదే గుమస్తా జాబ్ లోనే ఉన్నాడా ఇంకా?
అవును లక్ష్మి. సరే వెళ్ళొస్తాను లక్ష్మి.
అదేంటి లక్ష్మి అంత మాట అన్నావు? ఏదో నీ ఫ్రెండ్ అని అభిమానంగా వచ్చి మాట్లాడితే వాళ్ళ ఆయన గురించి ఎందుకు మాట్లాడుతున్నావు? గుమాస్తా ఉద్యోగం చేస్తే ఏమి, ఇంకో ఉద్యోగం చేస్తే ఎందుకు అట్లా మాట్లాడావు?
ఇట్లాంటి వాళ్ళని చాలా మందిని చూసినాలే మహిత. మనం రిచ్ అని చెప్పి మన దగ్గర డబ్బుల కోసం అని వస్తారు ఫ్రెండ్షిప్ పేరుతో.
ఏంటి లక్ష్మి, తన డబ్బుల కోసం వచ్చిందా? నాకైతే అలా కనిపించలేదు. అయినా నువ్వు రిచ్ అంటున్నావే, నువ్వు కూడా ఒకప్పుడు ఏమీ లేని దానివే. ఏదో నీకు దేవుడు కరుణించి బిజినెస్ లో బాగా లాభాలు వచ్చి మీరు రిచ్ అయినారు. అంత మాత్రం చేత ఒకరిని తక్కువ చేసి మాట్లాడకు లక్ష్మి. నువ్వు వద్దు, నీ ఫ్రెండ్షిప్ వద్దు, నీకు ఒక నమస్కారం. రేపొద్దు నా పరిస్థితి కూడా అంతే.
ఛా, డబ్బు మాయలో పడి ఫ్రెండ్షిప్ ని దూరం చేసుకున్నా. డబ్బు ఈ రోజు వస్తుంది, రేపు పోతుంది. ఫ్రెండ్షిప్ అట్లా కాదు కదా. ఛా.
అక్క నీళ్ళు చాలా తప్పిగతాయి అక్క.
ఇక్కడెక్కడ ఏమీ లేవు కదరా, అంతా నిర్మానుష్యంగా ఉంది. మా తమ్ముడు ఎక్కడ పడిపోయినాడు, కొంచెం వాటర్ ఉంటే ఇవ్వంటక్క.
నేను నీళ్ళకని లోపలికి పోతే నువ్వు నీ తమ్ముడు వచ్చి నా చైన్ పిక్కుని పోయాకే. పోమా పో, ఇట్లాంటి వాళ్ళని చాలా మందిని చూసినా. పో పో ఇటు నుంచి పో.
మనుషులు చాలా కఠినంగా అయిపోయినారు. ఛీ. బాబు, మా తమ్ముడు పడిపోయినాడు, కొంచెం హెల్ప్ చేస్తారా బాబు?
వాడేదో తాగి పడిపోయింటే వానికి హెల్ప్ చేయాలా?
అసలు నువ్వు మనిషివేనా? వాడు ఇక్కడ పడిపోయింటే తాగినాడు అంటున్నావు, నీకు తెలుసా వాడు తాగినాడని? తుపా.
ఏమైందిమ్మా?
అన్నా, మా తమ్ముడు కింద పడిపోయినాడన్నా, ఎవరు అడిగినా సహాయం చేయటం లేదు, ఏం చేయాలో అర్థం కావటం లేదన్నా.
అయ్యో నేను సహాయం చేస్తాలేమ్మా.
మీరు ఎక్కడ చేయగలరన్నా?
అయ్యో నా శరీరం అవిటిది కావచ్చమ్మా, కానీ నా మనసు అవిటిది కాదమ్మా. పొదాం పొదండమ్మా.